Hi hello, this is Anitha. ఈ వీడియోలో మనం క్రాప్ టాప్ని ఫ్రాక్ అనేది కన్వర్ట్ చేస్తున్నాము. ముందుగా బ్లౌజ్కి వచ్చేసి ఒక వన్ ఇంచ్ వరకు సైడ్స్ అనేది విప్పేసుకోవాలి. తర్వాత మనం లెహంగా ఉంటుంది కదా, దానికి ఎలాస్టిక్ అనేది తీసేసుకోవాలి. తర్వాత నడుం దగ్గర పట్టీలాగా ఉంటుంది కదా, దాన్ని కూడా విప్పేసుకోవాలి. విప్పేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ మరియు లెహంగా యొక్క నడుము అనేది కొలుచుకోవాలి. రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు ఈ విధంగా మనం పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. లేదు అంటే రెండు కూడా జాయిన్ చేసే విధంగా కూడా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ పైపింగ్ ఉంది కదా, పైపింగ్ అనేది కనిపించాలని నేను ఈ విధంగా టాప్ స్టిచ్ లాగా వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఎడ్జ్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సైడ్స్ అనేది మళ్ళీ మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, సైడ్స్ ఏ విధంగా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ పైన స్టిచ్ వేసేస్తే మనకి క్రాప్ టాప్ అనేది ఫ్రాక్గా కన్వర్ట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను.